జాంపేట చేపల మార్కెట్లో లాటరీ ద్వారా దుకాణాలు కేటాయించవద్దని, ఎవరి దుకాణం వద్ద వారే వ్యాపారం చేసుకునే అవకాశం కల్పించాలని the Jampeta wholesale retail fish merchants welfare association ప్రతినిధులు అధికారులకు విజ్ఞప్తి చేశారు. రాజమండ్రి ప్రెస్ క్లబ్లో బుధవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో అసోసియేషన్ అధ్యక్షులు కోటేశ్వరరావు, వై రమేష్, నక్క నాగమ్మ తదితరులు మాట్లాడారు. జాంపేట చేపల మార్కెట్ గౌరవ అధ్యక్షుడిగా చెప్పుకుంటున్న వెలమ లక్ష్మణరావుకు ఈ మార్కెట్తో సంబంధం లేదని కోటేశ్వరరావు స్పష్టం చేశారు. అతను రాజకీయ పలుకుబడితో కులాలను రెచ్చగొట్టి మార్కెట్లో నానా రభస చేస్తున్నాడని ఆరోపించారు.
మీడియా మిత్రులకి నమస్కారం అండి. జాంపేట హోల్సేల్ అండ్ రీటైల్ చేపల వర్తక సంక్షేమ సంఘం ప్రెసిడెంట్ అండి నేను. గత కొంతకాలంగా లాటరీ విధానం అమలు చేయడానికి ప్రయత్నం ప్రయత్నాలు జరుగుతున్నాయండి. మేము నలభై యాభై సంవత్సరాల నుంచి అక్కడ వచ్చిన వాళ్ళకే వాళ్ళని మమ్మల్ని కలిపి లాటరీ విధానం ద్వారా ఎవరికి ఎక్కడ ప్లేస్లో వస్తే అక్కడ ఇస్తామా అని నగరపాలక సంస్థ కమిషనర్ వారు, కలెక్టర్ వారు ఆదేశాల మేరకు మమ్మల్ని పాత స్థానాలు చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. అది వద్దు, మాకు యథాస్థానాల్లో పాత ఎలాగైతే వ్యాపారం చేసామో ఆ స్థానాలనే మాకు కేటాయించండి అని మేము కోరటం జరుగుతుందండి. మత్స్య.
వీడియో మిత్రులందరికీ నా నమస్కారం అండి. మా చిన్నప్పటి నుంచి మాది జాంపేట చేపల మార్కెట్ అండి. చిన్నప్పటి నుంచి ఇదే మా వ్యాపారం అండి. మా అమ్మల దగ్గర నుంచి, అమ్మమ్మల దగ్గర నుంచి ఇప్పుడు దాకా మేము వ్యాపారం చేస్తున్నాం. ఇప్పుడు కొత్తగా లాటరీ సిస్టమ్ పెట్టారండి. అది మాకు వద్దని, మేము లాటరీ వద్దని ఎప్పటి నుంచో వ్యాపారం చేస్తున్నాం. ఇదిగోండి పాత మార్కెట్ అండి ఇది. పూర్వం పాత మార్కెట్ అండి ఇది. దీన్ని పడకబట్టి కొత్త మార్కెట్ కింద కట్టారండి. అప్పటి నుంచి ఇప్పుడు దాకా మేము చేపల వ్యాపారం చేస్తున్నామండి. యాభై రూపాయల దగ్గర నుంచి ఇప్పటికి ఐదు వందలు పన్ను దాకా కడుతున్నామండి. ఇదిగోండి యాభై రూపాయల దగ్గర నుంచి ఐదు వందల దాకా పన్ను కడుతున్నామండి. నెలకి వంద రూపాయలు రసీదు కడుతున్నామండి మున్సిపాలిటీకి. రోజుకి ఇరవై రూపాయలు ఆశలు కడుతున్నామండి. ఇప్పుడు కొత్తగా ఇసుక ర్యాంపులు హనుమాన్ లక్ష్మణరావు, హనుమాన్ లక్ష్మి వచ్చి దౌర్జన్యంగాని మా చోట్లు అది దౌర్జన్యంగా తీసుకోవడానికి కొంతమంది కత్తిపేటల కోళ్ళని కలుపుకొని మమ్మల్ని బయటికి గెంటేయడానికి చూస్తున్నాడండి. అతను అసలు వ్యాపారస్తుడు కాదండి. ఇసుక ర్యాంపులు దొంగ రవాణా చేసే దొంగ అండి, పెద్ద దొంగ అండి అతను. అతనికి అసలు మార్కెట్కి దీనికి మార్కెట్లో చోటే లేదండి. పది రూపాయలు ఆశలు కట్టలేదండి, ఒక రసీదు కట్టలేదండి. ఇప్పుడు కొంతమందిని వేసుకొని వచ్చి మమ్మల్ని ఆడవాళ్ళని చూడకుండా భయభ్రాంతులు చేసి మమ్మల్ని వ్యాపారాలు చేసుకోనివ్వకుండా నానా హింసలు పెట్టి నానా ఇబ్బందులు గురి చేస్తున్నారండి. ఎక్కడి నుంచో ఇసుక ర్యాంపులండి. మూడు సంఘాలు అంటున్నారండి. ఆ సంఘాలు జాంపేట మార్కెట్కి సంబంధమే లేదండి. ఒకటి అన్నపూర్ణపేట అండి, ఒకటి బెస్తా వీధి అండి, ఒకటి ఎక్కడ కుమారి ట్యాక్సీ అండి.
దానికి దీనికి అసలు సంబంధం లేదండి. చిన్నప్పటి నుంచి మేము అక్కడే లాభం నష్టం ఆ స్థానంలో ఉండి వ్యాపారం చేసుకుంటున్నామండి. ఇప్పుడు కొత్తగా వచ్చి మీ దుకాణాలు లాటరీ ద్వారా ఒళ్ళకి నేను వేస్తున్నాను, మీరు బయటకు వెళ్ళిపోతారు, మీకు వ్యాపారం లేదు, మీరు నాశనం అయిపోతారని మమ్మల్ని భయభ్రాంతులు చేస్తున్నారండి. అతను ఎవడండి? మార్కెట్కే సంబంధం లేదండి. పచ్చి దొంగ అండి, ఇసుక ర్యాంపులు దొంగ అండి, దళాదుడు అండి. మమ్మల్ని దళాదుడు అంటున్నాడండి. మా పొట్టలు కొట్టడానికి వచ్చాడండి, మా పిల్లలు ఉసురు పోసుకుంటున్నాడండి, నానా హింసలు పెడుతున్నారండి. ఏంటో మాకు అర్థం అవ్వట్లేదు. ఆ కలెక్టరమ్మ గారికి, అది కమిషన్ కమిషన్ గారికి, కలెక్టరమ్మ గారికి మా వినపండి. మేము ఎక్కువగా చదువుకోలేదండి, రెండో తరగతి మూడో తరగతి చదువుకున్నామండి. దాని మీద వ్యాపారం మీద వంద వచ్చినా యాభై వచ్చినా ఐదు వందలు వచ్చినా ఆ కష్టపడి పిల్లల్ని పోషించుకుంటూ బతుకుతున్నామండి. ఇప్పుడు మా మా వ్యాపారం మీద మా కొట్టు మీద అలమ లక్ష్మణ్ రన్న ఆయన, అలమ లక్ష్మి పిల్లం ఆయన భార్య మా మీద నానా హింసలు పెట్టి నానా రథం చేసి మా మార్కెట్లోంచి బయటికి గెంటాలని చూస్తున్నాడు. అతను అసలు మార్కెట్కి సంబంధమే లేదండి. దయచేసి కలెక్టరమ్మ గారికి, మన మినిస్టర్ గారికి, కమిషన్ గారికి యథావిధిగా మా చోట్లు మాకు ఇప్పించి మా వ్యాపారాలు చేసుకోవడానికి మాకు అనుభవం ఇమ్మని కోరుతున్నామండి.
నాసర్ పేరు. ఆయన ఉన్నప్పుడే మార్కెట్ని వాళ్ళ మొత్తం మూడు కాణాల్లో రెండు కాణాలు వాళ్ళకి, ఒక కాణా మాకు ఇచ్చారు. మొదటి కాణా మీరే మీ సభ్యులందరూ ఉన్నారు కాబట్టి మీ ఇష్టం, మీరు మీకు ఎలా కావాలో అలా వేసుకోండి అంటే ఎవరికి హెచ్చు తగ్గులు లేకుండా ఎవరు వ్యాపారాలు చేసుకుంటారని చెప్పి ఎవరి చోట్లు వాళ్ళకే ఇచ్చాం తప్ప మేము ఎవరిని కూడా లబ్ధి పొందిన చోట్లు ఏం తీసుకోలేదండి. ఇవాళ ఏంటంటే ఇక్కడ చేసి ముందున్న వ్యాపారస్తులు వ్యాపారం పెంచి ఏదో రూపాయలు మన మనుగడ సాగిస్తున్నారండి. ఇప్పుడు ఆ వ్యాపారాన్ని కూడా కొల్లగొట్టి అక్కడ ఆ ప్లేసుల్లో కూడా ఆ వాళ్ళ వర్గం మనుషులు కొంతమందిని పెట్టి ఈ లక్ష్మణ్ రాయని వాడు అక్కడ దుర్మార్గం చేసి మళ్ళీ ఆ చోటుని కూడా వాడు స్వాధీనం చేసుకుని మళ్ళీ వ్యాపారాలు చేద్దామని చూస్తున్నాడు. రెండోది ఏంటంటే గతంలో ఈయన గారు చేసిన ఘనకార్యాలు చాలా ఉన్నాయి. గాయత్రి ఇసుక ర్యాంప్ టూ అక్కడ దొంగ ఇసుక దొంగ ఇసుక అమ్ముతూ దొరికిపోతే టూ టౌన్ పోలీస్ స్టేషన్లో లారీ సీజ్ చేస్తే ఆ కేసులు కూడా ఇంకొకటికి నడుస్తున్నాయి. తర్వాత ఇందులో ఇంకో సంఘం ఇంకో సొసైటీ ఉంది, బెస్తా సొసైటీ కమ్యూనికేషన్లో కూడా ఇసుక తీసు ఇసుక వాళ్ళ దగ్గర నుంచి మనోడు వాళ్ళ దగ్గర నుంచి తీసుకో తీసుకొని దాంట్లో కూడా ఏం చేసింటే రిగ్గేసి ఇసుక తోడినందుకు ఆ సంఘం మీద కూడా కేసు నడుస్తుంది.
లీజుకి.
వాళ్ళకి కూడా కేసులు ఈ కోర్టులోనే ఉన్నాయి. అయితే ఈ లక్ష్మణరావు అనేవాడు వికలాంగుల పేరు మీద వాళ్ళ పేర్లు వీళ్ళ పేర్లు చెప్పి జగనన్న లైఫ్ పాయింట్లు ఒక పదహారు కాటాలు హోల్సేల్లో మాకు కావాలండి, మా వాళ్ళందరూ బతుకు చేస్తారని చెప్పి పదహారు కాటాలు తీసుకొని ఆ పదహారు మందిని పక్కకు పెట్టి అతనే సొంతంగా ఒక కాటా పెట్టి ఓపెన్ చేసి దాన్ని హోల్సేల్ చేశాడు. మిగతా వాళ్ళు ఎవరు వ్యాపారాలు చేయట్లేదండి అక్కడ ఏమి.
అతను కావాలని మార్కెట్కి వచ్చి మార్కెట్లో రభస చేసి ఉన్న ఆడవాళ్ళని కూడా మా మీద ముసుగులిపి నానా చిత్రహింసలు పాలు చేస్తున్నారు. అసలు డ్రెస్సింగ్ చేసుకునే వాళ్ళకి వ్యాపారస్తులకి సంబంధం లేదు. ఒక చేప కటింగ్ చేయాలంటే ఒక షాప్ దగ్గరికి వెళ్ళామంటే వంద రూపాయలు నూట ఇరవై రూపాయలు చేప కొన్నామంటే ఒక ఇరవై రూపాయలు మార్జిన్లో దాన్ని కట్ చేసేస్తారు వాళ్ళు. ఇక్కడ వచ్చింది అందా ఇప్పుడు ఎలా తయారైందంటే మేము ఒకప్పుడు వీళ్ళందరినీ కంట్రోల్లో పెట్టేవాళ్ళం. వాళ్ళ కంట్రోల్ తప్పడానికి వీడు ఏం చేశాడంటే, పెట్టండి మేము ఉన్నాము, మీ వెనకాల మీరు ఏం చేసినా పర్వాలేదు, అవసరమైతే స్టేషన్కి వెళ్దాం, కేసులు పెడదాం, ఇదే పని అంటే ప్రతిరోజు ప్రతిసారి కూడా పొద్దున్నే లెగడం, ఒక నలుగురు ఐదు ఆడవాళ్ళు కలుపుకోవడం. ఇవాళ మనం ఉద్యోగం ఏంటంటే వీళ్ళని ద్వేషించడం, ఎంతో గొడవలు పడడం, ఎంత కక్ష సాధించి చేయడం, ఇదే ఇదే పనిగా పెట్టుకొని.
జీవనోపాధి దాని మీద ఆధారపడి ఉన్నాం అక్కడ. దాని నిమిత్తం కులాలను రెచ్చగొట్టి, అంటే మా జాంపేట మార్కెట్లో ఎప్పటి నుంచో కులాల ప్రమేయం లేకుండా బెస్తా, శెట్టిబలిజ, మత్స్యకారులు, ఎస్సీ, ఎస్టీ మొత్తం అందరూ కలిపి అన్ని కులాల వారు కలిపి అన్నదమ్ముల్లా పోతూ అక్కచెల్లెల్లా పోతూ అక్కడ వ్యాపారం కొనసాగించుకుంటే ఇక్కడ కులాలను రెచ్చగొట్టి బెస్తాలే చేయాలి, ఇక్కడ ఇంకెవరూ చేయకూడదు అనేటువంటి ఉద్దేశం మీద ఆ లక్ష్మణరావు అనే నాయకుడు ఒకడు బయలుదేరి ఈ ఆడవాళ్ళని వెనకేసుకొచ్చి రెచ్చగొట్టి మగవాళ్ళ మీద ఉసిగలిపి నానా రభస సృష్టిస్తున్నాడండి. సభ్యులందరూ వాళ్ళకి ఎవరు లేరు, అందరూ మొత్తం చనిపోయారు, ఉన్నవాడు ముగ్గురు నలుగురే ఉన్నారు, దాని గురించే వాళ్ళు ఉన్నా లేనట్టే అని అని నిన్న ప్రచారం చేశాడండి. అది నిజ నిజాలు తెలుసుకొని ఆ ఉన్నారో లేదో, ఇక్కడికి వచ్చిన వాళ్ళు అందరూ కూడా ఆ సంఘంలో ఉన్నారో లేదో, మా సంఘంలో ఉన్నారో లేదో తెలుసుకొని అది సరి చేసుకొని వాటిని తప్పు ఒప్పుకోవాల్సిందిగా కోరటం కోరటం జరుగుతుందండి. ఇక్కడవే మూడు సంఘాలు మూడు సంఘాలు చేశారు. మూడు సంఘాలు ఎక్కడిది? ఒకటేమో అన్నపూర్ణంపేట, ఒకటేమో బెస్తా వీధి, ఒకటేమో కుమారి ట్యాక్స్ ఎర్రాల వీధి. ఈ మూడు సంఘాల వాళ్ళు వచ్చి ఇక్కడ అజమాయిషీ చేసి ఇక్కడ ఉన్న వాళ్ళని నానా హింసలో పెట్టి నానా బాధలు పెడుతున్నారు ఈ మధ్యకాలంలో. ఇలాంటి వాటిని అన్నీ కూడా ఈ లక్ష్మణరావు నాయుడు ప్రోత్సహిస్తూ మమ్మల్ని చాలా హీనంగా దీనంగా ఆడవాళ్ళతో చేయించే ప్రయత్నాలు జరుగుతున్నాయండి. వరల్డ్ లెవెల్లో వరల్డ్ లెవెల్లో Jampeta fish market best market అవార్డుని మా హయాంలో సాధించుకున్నామండి. అది అంత అంతర్జాతీయ లెవెల్లో అండి. ఇసుక దందా అయిపోయిన తర్వాత ఈ మార్కెట్ని పెట్టి పడి దోచేద్దామనే ఉద్దేశం మీద ఈ మార్కెట్లో పడి ఏదో విధంగా కొల్లగొట్టేద్దాం, కొల్లగొట్టేసి వీళ్ళందరినీ భయభ్రాంతులు చేసి అధికార పార్టీ అండదండలతో ఆ ఇసుక వల్ల అయిపోయింది. మార్కెట్లో కూడా ఏదో విధంగా మన సంపాదన పొద్దుపరుచుకోవచ్చు జాగ్రత్తగా అనేటువంటి ఉద్దేశం మీద మార్కెట్పై పడి పడి మమ్మల్ని వేధిస్తున్నాడండి. ఈ ఆడవాళ్ళని వెనకేసుకొచ్చి ఆ చేసే పని అది. మాకు రాజకీయాలతో సంబంధం లేదని నేను స్టేట్మెంట్ ఇచ్చాడండి. తెల్లారితే వాడి పని ఏంటంటే రాజకీయమే పని అండి. తినేశారని కోర్టులో దావా వేశారండి. ఆ దావా కోర్టులో నడుస్తుందండి. అది ఎలా తేలుతుందో అలా తేలుతుంది. దాని గురించి మేము కట్టుబడి ఉంటాం. వీళ్ళు చేసే పనులన్నీ కూడా ఇప్పుడు లోపల చేసే పనులన్నీ కూడా కరెంటుకి ఎంత, మా దుకాణానికి ఎంత అనేటువంటి లక్ష లక్షలాది రూపాయలు వాళ్ళు పోగు చేసుకుంటున్నారు ప్రస్తుతానికి. మా మీద చీటికి మాటికి అక్రమ కేసుల మట్టికి బనాయిస్తున్నారండి. ఇప్పుడు మూడు కేసులు ఉన్నాయండి. మూడు కేసులు ఒక కేసు మొన్న శెట్టి బజ్జీల మీద కేసు వేస్తే శెట్టి బజ్జీలు అసలు ఇక్కడ మార్కెట్లో అమ్మటానికి వీలు లేదని కేసు వేశారండి. ఆ కేసు ఇటీవల కొట్టివేశారండి. అన్ని కులాల వాళ్ళు జాంపేట మార్కెట్లో చేసుకోవచ్చు, ఏ కులం దీనికి అతీతం కాదు అని కోర్టు తీర్పు ఇచ్చింది. నా నకలు కూడా మా దగ్గర ఉంది, మీకు ఇస్తాం. కేజీకి ఇంత పెట్టండి, కేజీ చేపకి ఇంత పెట్టండి. అలాగైతే మొత్తం వచ్చేవాళ్ళకి కస్టమర్కి కూడా బా బాగా ఉంటుంది. దాని మీద మీకు కూడా అందుబాటులో అన్నీ కూడా వస్తుంటాయి అనే ఉద్దేశమే చెప్తే మీ కేజీ కేజీ ఎగ్జాంపుల్ కేజీకి ఒక ఇరవై రూపాయలు తీసుకోమని అనుకోండి, అలా కుదరదు, మేము యాభై తీసుకుంటాం లేదా చేపకి వంద తీసుకుంటాం అని వాళ్ళ ఇష్టాసారంగా చెప్తుంటే దాన్ని నివారించనందుకు గాను మా మీద ఈ యొక్క పైరవీలు చేస్తూ వాళ్ళు ప్రస్తుతానికి మా మీద ఒంటెత్తిపోకడగా పోతున్నారండి.